Welcome to tejatv news.
Yadadri Bhuvanagiri జిల్లా మోటకొండూరు మండలంలో పది కోట్ల వ్యయంతో తహసీల్దార్, ఎంపీడీఓ, పోలీస్ భవనాలకు రాష్ట్ర సినిమా ఫోటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోమవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మండలంలో భవనాలే కాకుండా రెండు వందల యాభై కోట్లతో ఆర్ఎన్బి రోడ్లు మంజూరు చేశామని తెలిపారు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కృషితో తొంభై చెరువులు నింపి రైతులకు సాగునీరు అందించామన్నారు. ప్రతి పేదవారికి ఇందిరమ్మ ఇండ్లు, ఉచిత బస్సు ప్రయాణం, సన్నబియ్యం పంపిణీ, మహిళలకు పలు అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తరువాత మండల స్థాయి భవనాల నిర్మాణం ప్రారంభమై ప్రజలకు సౌలభ్యం కలిగించిందన్నారు. ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గం అభివృద్ధిలో ముందంజలో ఉందని, రోడ్లు, గృహాలు, రేషన్ కార్డులు, రైతుల రుణమాఫీతో ప్రజలకు మేలు జరుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ కొత్త భవనాలు ఆరు నెలల్లో పూర్తి చేసి ప్రజల సేవలోకి తీసుకొస్తామని తెలిపారు. తదుపరి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు పత్రాలు, మహిళా సంఘాలకు పదమూడు పాయింట్ ఏడు మూడు కోట్ల చెక్కుల్ని మంత్రి చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఎందుకంటే పన్నెండు పదిహేను ఇండ్లు కట్టలే, రేషన్ కార్డు ఇయ్యలే. ఇప్పుడు టీవీలో చూస్తాం, నా కార్లో టీవీ ఉన్నది, నేను మా ఎంపీ గారు టీవీలో చూసుకుంటే ఒకటే నవ్వుతున్నాం. ఎందుకు నవ్వుతున్నాం? మా ఎంపీ ఇద్దరు ఒకటే నవ్వుకుంటున్నారు. అలా కేటీఆర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఏ ఏ కాదు రెండేళ్ళు అయితే మా నాయన వస్తాడు మళ్ళీ అన్నాడు. ఏ నాయన మా నాయన ఎక్కడికి వస్తాడు? రెండేళ్ళ అసెంబ్లీ మొదలుపోయి ఓడిపోతే మాత్రం అసెంబ్లీకి రాడా? మన ముఖ్యమంత్రి ఉంటేనే వస్తాం. అంటే కాలేజ్ దోచుకుంటానికి ఓడిపోతే రావాలని అనుకుంటాం. ఇక రెండేళ్ళకి అధికారం వస్తాడంటే మా నాయన మళ్ళీ వస్తాడట, వస్తాడు వస్తాడు. ఇక మనమే కవితమ్మ చెప్పింది కదా, హరీష్ రావు సంతోష్ రావు దోశలు తిన్నారు, రావణ అంటే వాళ్ళ అన్న నువ్వు జాగ్రత్త రావణ, నిన్ను కూడా ఏమైనా చేస్తారు వాళ్ళని, మీ చక్కగా మీ కొట్లాడలే సరిపోతలేదు. ఇంకా ఆయన అంటే లేచి మళ్ళీ వస్తాడంట. ఆయన ఏం చేసుకోకుండా ఆరోగ్యంగా ఆయన ఇంకా ఆరోగ్యంగా జాగ్రత్తగా కాపాడుకొని మీరు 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 కొట్టుకొని ఆ ఫలితానికి పెదవరికి ఏమైనా కాగాలి. అనవసరంగా ఆయన మళ్ళీ వస్తాడు మళ్ళీ వస్తాడు. ఏడు గ్రామం ఇరవై ఐదు మనమే సోనియమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇవాళ తీయాల సన్నబియ్యం తిందామంటే నా ముప్పై ఏళ్ళు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నా ఈ ఇందిరమ్మ ఇల్లు సన్నబియ్యం ఈ రేషన్ కార్డు చూస్తుంటే నాకు ఎప్పుడు కూడా ఇంత సంతోషంగా అన్నానే.
ఏమని జూబ్లీహిల్స్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ గురించి చెడు ప్రచారం చేసి, కాంగ్రెస్ పార్టీ గురించి చెడు ప్రచారం ఎందుకు చేస్తున్నా అంటే ఏం లేదు, ఈడ మీకు ఒడ్ల మీరా లేదా చూస్తలేరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. నిజంగానే పాపం పట్టె మీరా లేదా చూస్తలేరు, ఇందిరమ్మ ఇల్లు అందరికి వచ్చినాయి చూస్తలేరు, సన్నబియ్యం బాగా తింటురా అని చూస్తలేరు. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు మీకు సన్నబియ్యం పెట్టాలన్న ఆలోచన పదేళ్ళలో రాలేదు. వచ్చింది ఎవరికే? రేవంత్ రెడ్డి సర్కార్లో రేవంత్ రెడ్డి గారు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారే, పేదోళ్ళు కూడా పండగ పండగకి సన్నబియ్యం ఎందుకు తినాలి, రోజు తినాలన్న ఆలోచన వచ్చింది కాంగ్రెస్ హయాంలో. మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే అల్లుడు ఏడుంటాడు, బిడ్డ ఏడుంటాడు అని మాయముచ్చట్లు చెప్పినోడు ఏ రోజైనా శంకు ఏ ఊళ్ళోనే పోయి రాయేసి పునాది వేసిన దాఖలాలు లేవు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీరు కోరి తెచ్చుకున్న ఈ ప్రజాపాలన, ఈ ప్రజాపాలనలో గత ప్రభుత్వము మిగులు రాష్ట్రంగా నీళ్లు నిధులు నియామకాల నినాదంతో మనం పోరాటం చేస్తుంటే సోనియమ్మ ఆ రోజు మాట ఇచ్చింది కాబట్టి అంతమంది ఆంధ్ర పాలకులు ఎదురు పడ్డ కాంగ్రెస్ నాయకులే మాట మీద నిలబడి తెలంగాణ ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? బంగారు తెలంగాణ అవుతుందని ఇచ్చింది. మరి ఎవరి చేతిలో పెట్టాం? తెచ్చి కేసీఆర్ చేతిలో పెట్టింది. మొదట్లో ఏం చెప్పిండు కేసీఆర్? ఏ నేను ఓన్లీ ఉద్యమం చేస్తా, తెలంగాణ వచ్చుడే నా లక్ష్యం, నాకు అసలు ఈ దరిద్రపు ముఖ్యమంత్రి పదవి ఎందుకు, నా కొడుకు అమెరికాలో ఉంటాడు, నా బిడ్డ అమెరికాలో ఉంటుంది, నాకు అసలు ఏమొద్దు, మీ మీకు ఏమైనా కష్టం నష్టం వస్తే నేనుంటా మీ ఎమ్మటన్నా. తీరా రాగానే ముఖ్యమంత్రి ఆయన మన ఇంట్లో వానికి ఉద్యోగం రాలే, మన పిల్లలు ఇంకా హాస్టళ్లలో ఉండి చదువుకుంటారు, హైదరాబాద్ లో group one, group two, group three, group ఈ మధ్య నియామకాలు ఇచ్చినాం. మరి ముఖ్యమంత్రి ఇంట్లో మాత్రం ఐదుగురికి ఉద్యోగాలు వచ్చినాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి అన్ని చేసి ఏం చేసింది అంటే మిగులు రాష్ట్రాన్ని దోసుకొని అప్పుల రాష్ట్రం చేసిపోయింది. మరి ఇప్పుడు వచ్చి ఏం చేస్తుర్రు? దొంగ దొంగ దొంగనే పోయి దొంగ దొంగ దోసుకున్న తర్వాత దొంగ దొంగ అంటాడు చూసినా కూడా జనాన్ని మాయా చేయడానికి. అట్లా ఇవాళ హైదరాబాద్ రోడ్ల మీద తిరిగి దొంగతనం వాళ్ళు చేసి దోసుకుపోయి రాష్ట్రాన్ని రెండేళ్ల ప్రభుత్వం కాంగ్రెస్ మీద పడి ఏడుస్తుంది. రెండేళ్లలో ఉన్న దాంట్లోనే మేము వీలైనంత మటుకు కడుపు గుడ్డ కట్టుకొని వీలైనంత మటుకు మీ సమస్యలు పరిష్కారం చేస్తున్నాం, మిగతా వాగ్దానాలు కూడా చేస్తాం. కానీ మీరు మాత్రం ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మీకోసం ఎప్పటికీ ఎల్లవేళలా మా బీర్లయ్యల నుండి మా ఎంకర్ నుండి నేనుంటా, సమస్యలు పరిష్కారం చేస్తారు. కొంతమంది రెచ్చగొడతారు, ఇది లేదు అది ఇస్తాం. ఇయ్యాలంటే చేతుల డబ్బులు కావాలి, ఆ డబ్బుల కోసమే ప్రయత్నం చేస్తున్నాం. మీకు ఇచ్చిన ఏ మాటను మీరు మాకు ఇరవై మూడులో గెలిపించింది ఇరవై ఎనిమిది దాకా, ఇరవై ఎనిమిది లోపు మీ సమస్యలన్నీ పరిష్కారం చేసే అటువంటి ఆలోచన మాకు ఉంది, మా ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన.
ఆంధ్ర దోసపోతుందని చెప్పి అరవై సంవత్సరాల పోరాటం అధికారంలో ఉన్నటువంటి మన ఎంపీలు గారు, ఎంపీ గారు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు, అప్పుడున్నటువంటి మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తెలంగాణ వస్తే మా ప్రాంతం బాగుపడుతుంది, నీళ్లు నీళ్లు నిధులు నియామకాలు ఆంధ్ర పాలకులు ఎత్తుకపోతుండని చెప్పి పన్నెండు వందల మంది పిల్లల బలిదానం ఆపాలని చెప్పి పెద్దలు మంత్రి పదవికి రాజీనామా చేసి ఢిల్లీలో సోనియమ్మను ఒప్పించి తెలంగాణ తెచ్చుకున్నాం. మనం ఏర్పడేటప్పుడు తెలంగాణ ఆంధ్ర విడిపోయేటప్పుడు మన రాష్ట్ర సంపద పదహారు వేల కోట్లు, ఆంధ్ర తెలంగాణ విడిపోయేటప్పుడు పదహారు వేల కోట్లు. మరి పదహారు వేల కోట్లతోటి మాయ మాటలు చెప్పి నాకు తెలంగాణ వస్తే చాలు, నేను దళితుడిని ముఖ్యమంత్రి చేస్తా, నాకు తెలంగాణ అంటే తల్లి సోనియమ్మ నమ్మి తెలంగాణ ఇస్తే మరి ఏ దళితులు పుట్టిన బిడ్డ ఆయన కేసీఆర్ మరి దళిత దొర, ఎక్కడ కూడా దళితులకు న్యాయం చేయలే. అలాంటి ధనిక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉండి పదేళ్లలో లక్షల కోట్లు అప్పు చేసి ఇలా తెలంగాణను అప్పుల తెలంగాణ చేసిండు. మరి మీరందరూ కూడా మార్పు కోరుకొని మిగులు బడ్జెట్ ను అప్పుల తెలంగాణ చేసిండని చెప్పి మీరు మార్పు కోరుకొని ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇలా ప్రజాపాలన నడుస్తుంది. ఏ రకంగా అప్పుల తెలంగాణ అయినా వాళ్ళు చేసిన అప్పులకు వాళ్ళు చేసిన తప్పులకు సరిదిద్దుకుంటూ ఎక్కడ కూడా దుబారా లేకుండా కడుపు కట్టుకొని మా అక్క చెల్లెలకు, మా తల్లులకు, మా అన్నలకు ఇచ్చిన మాట నెరవేర్చాలనే లక్ష్యంతో మన గౌరవ ముఖ్యమంత్రి మన మంత్రులు పనిచేస్తున్నారు. మీరు ఒకటే ఆలోచన చేయండి, గత పదేళ్ల పాలనకు ఒక ఆలేరు తీసుకోండి, వాళ్ళు పదేళ్ళు అయినటువంటి అభివృద్ధి మనం ఈ పదిహేను మాసాలలో సుమారు రెండు వేల కోట్లతోటి అభివృద్ధి చేసినాం. అందులో భాగంగా ఈ మండలాన్ని అప్పుడు అనాలోచిత మండలంగా వాళ్ళ స్వలాభం కోసం దగ్గర ఉన్న గ్రామాలేమో అక్కడ కలిపి దూరం ఉన్న గ్రామాలు దీన్ని చేసి మండలాన్ని ఏర్పాటు చేసిరు. మరి మండలాన్ని ఏర్పాటు చేసిరు. మరి ఏర్పాటు చేసిన వాళ్ళు మన ప్రజలకు అవసరమైనటువంటి ఎంపీ ఆఫీస్ కానీ, ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, పిఎస్సిసి బ్యాంక్ కానీ, మార్కెట్ కట్టలేకపోయారు. మరి మీరు ధనిక రాష్ట్రంలో ఉండి ఈ బిల్డింగ్లు కట్టకపోతే మీ అందరి మార్పుతో వచ్చిన ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రిని ఒప్పించి మెప్పించి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో మొన్న ఏదైతే జూన్ ఆరు తారీఖున గంధమల్ల ప్రాజెక్టు ఇనాగ్రేషన్ రోజు ఆ గ్రామ మండలానికి మూడు బిల్డింగ్లు ఇస్తామని చెప్పి పది కోట్లతోటి ఇవాళ M R O office, M D office, police station తెచ్చుకున్నాం. రేపు పిఎస్సిఎస్ అంటే బ్యాంకును కూడా ఇది చేయబోతున్నాం. మార్కెట్ కమిటీ, కొత్త మార్కెట్ కమిటీ చేయబోతున్నాం.
మరి ధనిక రాష్ట్రంలో పదేళ్ళు చేయకపోతే మీరిచ్చినటువంటి ఆదరణ మీ బిడ్డల నమ్మకంతో గెలిపించారు కాబట్టి పెద్దల సహకారంతో ఇలా ఇన్ని బిల్డింగ్లు ఇవి సాధించుకొచ్చినాం. మరి గత పదేళ్లలో ఒక్కతో ఎల్కతో ఒకంత రోడ్డు కూడా వేయలే. నిన్ననే అన్నతానికి పోయి అన్న ఇక్కడ వంగపల్లి నుంచి మోటకొండూరు, మోటకొండూరు నుంచి ఆత్మకూరు, ఆత్మకూరు నుంచి గుండాల వరకు డబల్ రోడ్డు కావాలని చెప్పి అన్నని అడగగానే తొంభై ఏడు కోట్లతోటి ఇలా రోడ్డు శాంక్షన్ చేసుకున్నాం. పది పదిహేను రోజులు ప్రారంభించుకుంటాం. ఇలా ఆలయ నియోజకవర్గానికి ఆమ్ పథకం ద్వారా రెండు వందల కోట్లు మన పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు శాంక్షన్ చేసినారు. మరి సపోర్ట్ కొట్టారు, మీకు సపోర్ట్ కొడితే ఇంకొకటి ఇస్తాడు అన్న. ఇంకా రెండు వందల కోట్లు అవసరం ఉన్నాయి. ఇక్కడ కాటపల్లి నుంచి ఆలేరుకు పోవాలి, అది డబల్ రోడ్ కావాలి. ఇంకొక రెండు వందల కోట్లు ఇస్తే ఉన్నాయి అన్న, తాను ఏడు వందల కోట్లు మస్తు ఉన్నాయి. జర మా ఎంపీ గారు జర సకలంలో పెడితే అవి కూడా ఇస్తాడు అన్నా. ఓ అన్నా, ఇంకొక రెండు రెండు వందలు ఇచ్చేమన్నా, ఇంకొక రెండు వందలు అక్కడ తుర్కపల్లి నుంచి బొమ్మలారం దాకా, రాజపేట నుంచి సింగారం దాకా, కొలనుపాక బీచ్ ఏడు కోట్లు, కావపల్లి బీచ్ ఏడు కోట్లు, పారుపల్లి బీచ్ ఏడు కోట్లు. ఇవన్నీ మన వెనకబడ్డ ఆలయకు పెద్దలు సహకరిస్తారు కాబట్టి సహకరించడంతో పాటు నేనున్నా అక్కడ మీకు ఇంకా కూడా ఏం కావాలన్నా హామీ ఇస్తా అని చెప్పి ఇలా పెద్దలు ఇక్కడికి వచ్చారు. మీరు ఆలోచన చేయండి. ధనిక రాష్ట్రంలో కాని పనులు అప్పుల తెలంగాణ వాళ్ళు చేసిన అప్పులకు మనం మిట్టీలు కట్టుకుంటా కాలం వెళ్ళబుచ్చుతున్నాం. ఇక చిల్లర మల్లర మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి నేను మాట్లాడా, మా పెద్దలు ఎంపీ గారు మాట్లాడి చాలు. కానీ పదేళ్ల పాలనలో ఎవరన్నా ఇల్లు కట్టించిరామ్మా? గతంలో ఏ ఊరు పోయినా ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. కా కేసీఆర్ అధికారం రావడానికి ఏమన్నాడు? కాంగ్రెస్ ఇల్లు డెబ్బై ఇల్లు ఇస్తున్నారు, నాకు అధికారం ఇది డబుల్ బెడ్రూమ్ ఇస్తా, అల్లుడు వండుకోవాలి, కోడలు వండుకోవాలి, బిడ్డ వండుకోవాలి. మరి అల్లుడు తెల్లారులే ఉన్న యాటం పోయాలి, కోళ్ళం పోయాలి ఈయన అన్నాడు. మరి మోటకొండూరులో ఒక్క ఇల్లు ఇచ్చిండా? మీ అందరి సహకారంతో ఏర్పడ్డ ప్రజా పాలనలో ఈ మండలానికి ఇప్పటికే మూడు వందల యాభై ఇల్లు ఇచ్చినాం. ఇంకా యాభై ఇల్లు ఈ రోజే పత్రాలు ఇవ్వబోతున్నాం. ఈ మండలంలో గత పదేళ్ళుగా పెళ్ళైన వాళ్ళేమో పెళ్ళైన పిల్లలకేమో రేషన్ కార్డు కట్ చేసేది. మరి కోడలు వస్తే కోడలు రేషన్ కార్డు ఎక్కియలే. పదేళ్ళు కనీసం రేషన్ కార్డు ఇయ్యలే. పిల్లలు పెద్ద అయిన చదువులకు, స్కాలర్షిప్లకు.